ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేనుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే ప్రారంభిస్తున్నానండి. వీడియోని ప్రారంభించే ముందు అందరినీ ఒక చిన్న రిక్వెస్ట్ అయితే చేసుకుంటున్నాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి అయితే చూడడానికి ట్రై చేయండి. ఈరోజు వీడియోలో బాబాగారు మనతో ఏం చెబుతున్నారు అంటే, తల్లి, మీ వ్యక్తి గురించి మీ మనసులో నిద్రపోయే ముందు మీరైతే ఇలా ఆలోచిస్తున్నారు కదా, ఏం ఆలోచిస్తున్నారు ఏంటి అనేది నేను చెబుతాను విను బిడ్డ అని బాబాగారు అయితే చెబుతున్నారండి. మనం ఏం ఆలోచిస్తున్నాము ఏంటి అనేది బాబాగారు ఏం చెబుతారు అనేది మనం ఆయన మాటల్లోనే విందామండి. బిడ్డ, నీవు నీ మనసులో ఎంతగానో ప్రేమను పెంచుకున్న ఆ వ్యక్తి నీ నుండి విడిపోయాడు కదా. విడిపోయిన తరువాత నీవు ఆ వ్యక్తి గురించి ప్రతిరోజు రాత్రులలో నిద్రపోకుండా ఆలోచిస్తున్నావు కదా తల్లి. ఇప్పుడు నీవు నిద్రపోయే ముందు ఆ వ్యక్తి గురించి ఏం ఆలోచిస్తున్నావో నేను చెబుతాను విను తల్లి. తల్లి, నీవు ప్రతిరోజు కూడా ఆ వ్యక్తిని గుర్తు చేసుకుంటూనే ఉన్నావు. అలానే ఈ వ్యక్తి నన్ను వదిలి వెళ్ళిపోయాడు కదా, మళ్ళీ మరొక పెళ్లి చేసుకున్నాడా, లేదా వేరే వాళ్ళతో సంబంధం పెట్టుకున్నాడా, మరొకరిని ప్రేమిస్తున్నాడా, లేదా ఇంకెవరితో అయినా హ్యాపీగా ఉన్నాడా, ఇలా ఎన్నో ఎన్నో రకాల ఆలోచనలతో సతమతమవుతున్నావు కదా తల్లి. అలానే మీ చుట్టుపక్కల ఉన్న స్నేహితులతో కూడా నీవు చర్చించుకుంటున్నావు. నా వ్యక్తి నన్ను కాదని వెళ్ళిపోయాడు, ఇప్పుడు అక్కడ మరొకరితో సంబంధం పెట్టుకున్నాడో, ప్రేమలో ఉన్నాడో, పెళ్లి చేసుకుంటున్నాడో ఏంటో అని ఎన్నో విధాలుగా ఆలోచిస్తూ నీ స్నేహితులతో కూడా నీవు చెప్పుకుంటూ ఉన్నావు. ఎన్నో నిద్రలేని రాత్రులనైతే గడుపుతున్నావు. నీకు అస్సలు నిద్ర పట్టడం లేదు కదా తల్లి. ఈ వ్యక్తి నీ జీవితంలో నుంచి వెళ్ళిపోయిన తర్వాత నీకు నిద్రలేని రాత్రులు మరి ఎన్నో ఉన్నాయి కదా. ఒక్కరోజు కూడా నీవు ప్రశాంతంగా నిద్రపోయిన రోజైతే లేదు కదా బిడ్డ. రోజు అతని ఆలోచనలు, అతని ధ్యాస, అతనితో నీ జ్ఞాపకాలు ఇవన్నీ కూడా నీవు గుర్తు తెచ్చుకుంటూ నిద్ర లేకుండా సతమతమవుతున్నావు కదా. అలానే నీ నుండి వెళ్ళిపోయిన ఆ వ్యక్తి నీ లైఫ్లోకి మళ్ళీ వస్తే బాగుండు అని ఆలోచిస్తున్నావు కదా తల్లి. అలానే ఈ వ్యక్తి నుంచి నాకు మెసేజ్ కానీ లేదా కాల్ కానీ వస్తే బాగుంటుంది, ఈ వ్యక్తి మళ్ళీ నా జీవితంలోకి వస్తే బాగుంటుంది, ఈ వ్యక్తితో నేను మాట్లాడదాము, ఇలా ఎన్నెన్నో రకరకాల ఆలోచనలతో ఉన్నావు కదా తల్లి. నిద్ర లేచిన మొదలు పడుకునే వరకు కూడా అతని జ్ఞాపకాలే నిన్ను వెంటాడుతూ ఉన్నాయి. ఏ పని చెయ్యాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఏమి చెయ్యాలి అన్నా కానీ అతనితో ఉన్న నీ బంధమే నీకు గుర్తుకు వస్తుంది కదా తల్లి. అలానే అతను నీ మీద చూపించిన ప్రేమ, ముందు నీతో ఉన్న జ్ఞాపకాలు ఇవన్నీ కూడా నువ్వు గుర్తు చేసుకుంటూ ఇంకా ఇంకా బాధపడుతున్నావు. నిజమేనా తల్లి నేను చెబుతున్నది? అయితే విను, నీవు ఇప్పుడు ఏదైతే అతిగా ఆలోచించుకొని బాధపడుతున్నావో దాని నుండి నువ్వు ముందుగా అయితే బయట వచ్చి నీవు సంతోషంగా ఉండడానికి ప్రయత్నించు తల్లి. తల్లి, ఇప్పుడు నువ్వేమనుకున్నావో చెప్పాను కదా, మరి నీ నుండి వెళ్ళిపోయిన ఆ వ్యక్తి ఏమనుకుంటున్నాడో కూడా చెప్పనా? వింటావా బిడ్డా? అయితే విను తల్లి, నీ నుండి వెళ్ళిపోయిన ఆ వ్యక్తి తను సంపాదన కోసమే వెళ్ళిపోయాడు. తను ఎంతో కష్టపడి సంపాదిస్తున్నాడు. అయినా సరే తనకి సంతోషం లేదు తల్లి. ఎప్పుడు కూడా తను కష్టపడుతూ ఉన్నా సరే నువ్వే గుర్తుకొస్తున్నావు, నీ జ్ఞాపకాలే గుర్తుకొస్తున్నాయి. అరే, ఎందుకు నేను నా వ్యక్తి గురించి, నా వ్యక్తి నుండి ఇంత దూరం వచ్చేసాను? నా వ్యక్తి కూడా నా గురించి ఆలోచిస్తుందా? నా వ్యక్తితో ఉన్నప్పుడు నేను ఎంత బాగున్నాను? ఇలా ఎన్నో రకాల ఆలోచనలతో తను కూడా బాధపడుతున్నాడు తల్లి. అలానే నీ జీవితంలోకి రావాలి అని ఎంతో ఆశగా కూడా ఉన్నాడు. కానీ కొన్ని కొన్ని సిచ్యువేషన్ల కారణంగా తను నీ జీవితంలోకి రాలేకపోతున్నాడు. తనలో తనే ఎంతో ఆవేదన పడుతున్నాడు, ఎంతో సతమతమవుతున్నాడు. తన చుట్టూ ఉన్న సమస్యలతో తను ఒక్కడే ఒంటరిగా పోరాటం చేస్తున్నాడు తల్లి. అయినా సరే నీ జ్ఞాపకాలు తనని వెంటాడుతూనే ఉన్నాయి. ఎలాగైనా సరే నువ్వు గుర్తుకు వస్తూనే ఉన్నావు. ఎలాగైనా సరే నీ దగ్గరికి రావాలి అని చాలా ప్రయత్నాలైతే చేస్తున్నాడు తల్లి. ఆ వ్యక్తి కూడా సంతోషంగా అస్సలు లేడమ్మా. నీవు బాధపడాల్సిన అవసరం లేదు. ఇక్కడ నీ పరిస్థితి ఎలా అయితే ఉందో, నిద్రపోయే ప్రతిరోజు నువ్వు ఎలా అయితే ఆలోచిస్తున్నావో, అక్కడ కూడా నీ నుండి వెళ్ళిపోయిన ఆ వ్యక్తి కూడా నీ గురించి, నువ్విచ్చిన ప్రేమ గురించి ఇవన్నీ కూడా గుర్తు తెచ్చుకొని అలానే ఆలోచిస్తూ బాధపడుతున్నాడు తల్లి. తల్లి, ఇది కర్మబంధము. ఈ కర్మ అనేది తొలగిపోయే వరకు ఈ బాధలనేటివి తప్పవు తల్లి. కానీ ధైర్యంతో, నమ్మకంగా, నా మీద నమ్మకముతో అయితే ఉండు తల్లి అని బాబాగారు అయితే చెబుతున్నారు ఫ్రెండ్స్. చూసారు కదండి, మీరు బాధపడుతున్న మీ బాధని బాబాగారు ఎంత గొప్పగా చెప్పారో అలానే మీ వ్యక్తి గురించి కూడా అలానే చెప్పారు. ఇక్కడ మీరు బాధపడుతున్నది నిజమైతే అక్కడ ఆ వ్యక్తి బాధ కూడా నిజమేనండి. జై సాయిరామ్. లోకా సమస్త సుఖినో భవంతు. శాంతి శాంతి శాంతి.